Welcome to 77 TV అనుక్షణం అన్వేషణ. నేను మీ శ్రీనివాస్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం సాయుధ దళాలకు కృతజ్ఞతలుగా ఆపరేషన్ సింధూర్ కు మద్దతుగా గొలుగొండ మండలంలో జాతీయ జెండాలతో మారుమ్రోగించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్.
भारत माता की, भारत माता की, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఈ సందర్భంగా ఈ తిరంగ ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే, పాకిస్తాను నుంచి కొంతమంది టెర్రరిస్టులు కాశ్మీర్లో అమాయకులైన ప్రజల మీద దాడి చేసి పారిపోయారు పిరికిపందుల్లాగా. దమ్ముంటే సైనికుల మీద యుద్ధం చేయడానికి రావాలి, కానీ అమాయకులు పాపం. మన వైజాగ్ నుంచి కొంతమంది వెళ్ళారు, కర్ణాటక నుంచి కొంతమంది వెళ్ళారు, అన్ని రాష్ట్రాల నుంచి కొంతమంది కొంతమంది అక్కడికి వెళ్ళి పిల్లల్ని పాపం సమ్మర్లోని మన అందరం కూడా సెలవులకు వెళ్ళొచ్చు కదా, కాశ్మీర్ ఒక స్విట్జర్లాండ్ లాగా ఉంటుందని చెప్పి అక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి పిచ్చోళ్ళలాగా, మెంటల్ ఎక్కినోళ్ళలాగా ఒక గన్ తీసుకొని ఇష్టం వచ్చినట్టు కాల్చి పడేశారు. వాళ్ళకి ఏ పాపం తెలుసు పాపం. ఒక భార్య వాళ్ళ భర్తను చంపుతున్న కళ్ళతో చూసి, ఏమయ్యా మా చంపుతున్నావు నన్ను చంపే అంటే, ఆ టెర్రరిస్టులు వెళ్ళి మోడీకి చెప్పుకో అంటే ఆమె వచ్చి నరేంద్ర మోడీకి చెప్తే ఈరోజు ఈ దేశ భద్రత కోసం నిలబడిన ఏకైక దమ్మున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం మొన్న వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు అనే వ్యక్తి అక్కడ ఉండడం వల్ల చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తులు ఈ రోజు మద్దతు ఇచ్చి అలాంటి బలమైన నాయకుడిని దేశం ముఖద్వారంలో నించోబెట్టడం వల్ల పాకిస్తాన్ ఈ రోజు బెదిరి పారిపోయే స్థితికి వచ్చిందంటే అది ఈ నరేంద్ర మోడీ గారు దమ్మని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈ రోజు మనం అందుకే పౌరులందరమే కూడా ఈ రోజు నిలబడి మన దేశం కోసం నిలబడాలి. ఈ రోజు మురళీ నాయక్ అనే వ్యక్తి ఒక సైనికుడు, సైనికుడు అనేది గర్వంగా మనం చెప్పుకోవాలి, రొమ్ము విరిచి చెప్పుకోవాలి. అలాంటి సైనికుడు నిలబడి 24 ఏళ్ల వయసు అప్పుడు ఆయన బోర్డర్లో నిలబడి ఆయన చనిపోయి మన కోసం కాపాడాడంటే ఈ సైనికులందరికీ కూడా తల వంచి శిరసు వంచి మన అందరం కూడా హృదయపూర్వక అత్యంత భారీగా నివాళులు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఘనమైన నివాళులు జరుపుకోవాలి. దానికి మనందరం కూడా ఒకసారి జై హింద్ అని చెప్పి వాళ్ళందరికీ కూడా నివాళులు తెలపాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ జై హింద్, జై హింద్, జై హింద్.
వాళ్ళ పిలుపు మేరకు ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసినందుకు ఈరోజు గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయబాబు గారి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీగా వచ్చి ఆ సైనికులకు ఓ బాసటగా నిలవాలన్న ఆలోచనతో ఈరోజు ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని పెట్టిన విజయబాబు గారికి, అయ్యన్న పాత్రుడు గారికి కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సైనికులు ఈ ఆపరేషన్ సింధూర్కు గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఒక నెల శాలరీ ఇవ్వడం అన్నది చాలా అభినందన విషయం. వాళ్ళ బాసటగా నిలిచినందుకు ప్రత్యేకంగా కూడా స్పీకర్ గారు కూడా నా తరపు నుంచి, ఈ నియోజకవర్గ ప్రజల నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సైనికులకు బాసటగా మనంతో సాయంగా మనం కూడా వాళ్ళ ఆపరేషన్ సింధూరు మనం విజయవంతం చేసుకున్నామని చెప్పి వాళ్ళ బాసటగా నిలచాలని, అలాగే ఆ రోజు ఉగ్రవాదుల దాడిలో 28 మంది చనిపోయేటప్పుడు ఒక మహిళని చంపేసేటప్పుడు అక్కడ మీ మోడీ గారితో వెళ్ళి చెప్పుకోండి అని చెప్తే ఈరోజు భారత ప్రధాని మోడీ గారు ఈ యొక్క సింధు ఆపరేషన్ కార్యక్రమాన్ని చేసి పాకిస్తాన్ని గడగడలాడితే విధంగా ఈరోజు భారత సైన్యం అంతా కూడా పోరాటానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన విజయబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.